దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. వాస్తవంగా దావీదుకు ఎవరు బలమై ఉండాలి? దావీదు రాజుగా ఉన్నాడు కదా, రాజుకు ఎవరు బలంగా ఉంటారు చెప్పండి మీరు? రాజుకు, ముఖ్యమంత్రికి ఎవరు బలంగా ఉంటారు? ఎవరు సెక్యూరిటీ ఇస్తారు? పోలీసు వాళ్ళు కావచ్చు, అవునా కాదా? గన్మెన్లు కావచ్చు, గార్డులు కావచ్చు ఉంటారు. ఆయన రాజుగా ఉన్నాడంట. రాజు కంటే దాదాపు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది సైన్యంగా ఉన్నారు. కానీ దావీదు ఏమంటున్నాడు? ఉన్న రాజుల, ఉన్న సైన్యాన్ని బట్టి, ఉన్న సైనికులను బట్టి, ఉన్న రాజ్యాన్ని బట్టి, ఉన్న ప్రజలను బట్టి, ఉన్న తెలివిని బట్టి, ఉన్న జ్ఞానాన్ని బట్టి అనట్లేదు ఆయనే. దేన్ని బట్టి అంటున్నాడు? నా దేవా నీవే నా బలము. హల్లెలూయా. నేను చాలాసార్లు చెప్పినాను, దయచేసి ఈ సందర్భంలో అర్థం చేసుకోండి. మీరు దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమించినా, ఆరంభంలో మీరు ప్రేమించిన మనుషులు కావచ్చు, మీరు ఆ దేవుని కంటే ప్రేమించినటువంటి, దేవుని కంటే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినటువంటి పరిస్థితులు కావచ్చు, కొన్ని వస్తువులు కావచ్చు, కొన్ని పనులు కావచ్చు, ఆరంభంలో మీకు లాభాన్ని చేకూర్చినట్లుగానే చేకూరుస్తవి. అరే దేవుణ్ణి ప్రక్కన పెట్టి, దేవునికి ఇచ్చే సమయాన్ని ప్రక్కన పెట్టి, దేవుణ్ణి ఆరాధించడం ప్రక్కన పెట్టి, దేవునికి ప్రార్థించడం ప్రక్కన పెట్టి, దేవునికి లోబడడాన్ని ప్రక్కన పెట్టి, నా ఇష్టానుసారంగా జీవిస్తేనే బాగానే ఉందని ఆరంభంలో బాగానే ఉంటది. కానీ దేవుణ్ణి ప్రక్కన పెట్టి నువ్వు ఏ విషయంలో, నువ్వు ఏ పనిని బట్టి, ఏ మనుషులను బట్టి దేవుని మీద నుండి నీ మనసు తొలగించుకుంటావో, అదే మనుషుల ద్వారా, అదే పనుల ద్వారా, అదే పరిస్థితుల ద్వారా తప్పకుండా నువ్వు నష్టపోవాల్సి వస్తా ఉంది.